Good afternoon, teacher.
Good afternoon, children.
How are you, teacher?
I am fine, నాన్న. How are you?
I am fine, teacher.
అయితే ఈరోజు మీకు అందరికీ నేను ఒక గిఫ్ట్ తెచ్చాను. ఇవేంటంటే మీరు రాసుకోవడానికి. మీకు అందరికి కంపాస్ బాక్సులు లేవు కదా, సో ఇది పౌచ్. ఇదేంటి?
Pouch.
ఈ పౌచ్లో మీకు అందరికీ కూడా ఇందులోనే పెన్సిల్, ఎరేజరు, షార్ప్నరు, స్కేల్ ఇవన్నీ కలిపి ఒక పౌచ్లో పెట్టి మీకు అందరికీ కూడా ఇవి ఇస్తున్నాను. ఇది నేను మీకు ఇచ్చే గిఫ్ట్. మరి మీరు కూడా నాకు ఒక మూడు గిఫ్ట్లు ఇవ్వాలి. ఎన్ని గిఫ్ట్లు ఇవ్వాలి?
మూడు.
మూడు గిఫ్ట్లు ఇవ్వాలి. ఆ గిఫ్ట్లు ఏమై ఉండొచ్చు చెప్పండి?
Reading, writing, school చదవడం.
కదా, మీరు మంచిగా రైటింగ్ ఉండాలి, మంచిగా రీడింగ్ చేయాలి. ప్రతిరోజు అందరు కూడా స్కూల్కి రావాలి కదా. ప్రతిరోజు స్కూల్కి వస్తే మీకు కంపల్సరీ రీడింగ్ వస్తుంది. రీడింగ్ వచ్చిందంటే రైటింగ్ కూడా వస్తుంది కదా. ఓకేనా? మరి అందరు వస్తారా?
వస్తాం టీచర్.
ఓకే బేటా.
Thank you, teacher.